ఈరోజు మన ఆనరబుల్ ఫినాన్స్ మినిస్టర్ Nirmala Sitharaman ప్రవేశపెట్టిన interim budget ఏదైతే ఉందో ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి ఇండస్ట్రీ తరఫున అయితే ఆశాజనకంగా ఉంది అనుకోవాలండి. ఎందుకు అంటే మ్యామ్ ఈరోజు హోలిస్టికల్లీ అన్ని సబ్జెక్టులు కవర్ చేస్తూ వచ్చారు. బట్ డైరెక్ట్ ఇండైరెక్ట్ ట్యాక్సెస్ ఏదైతే పర్సనల్ ట్యాక్స్, కార్పొరేట్ ట్యాక్స్ ఇవి ఉన్నాయో దాన్ని అయితే మాత్రం అ- అదే విధంగా స్టేటస్ ఉంచారు. కస్టమ్స్ డ్యూటీస్ కూడా ఏమీ టచ్ చేయలేదు. కానీ మ్యామ్ కొన్ని హైలైట్ చేసిన పాయింట్స్ ఏదైతే ఎనభై మూడు లక్షల ఎస్ఎస్జీస్ ఏదైతే డ్వాక్రా మహిళలు కానీ అది ఉందో అదైతే మంచి మంచి పరిణామం అనుకోవాలి. అది కాకుండా సోలార్ రూఫ్ టాప్ మీద మ్యామ్ చాలా క్లియర్గా త్రీ హండ్రెడ్ యూనిట్స్ కానీ లేకపోతే పదిహేను వేల ఇరవై రూపాయలు ఏదైతే ఆ, ఆ, మన ఆ, ఖర్చులు ఉంటాయో దాన్ని హైలైట్ చేశారు. అదైతే డైరెక్ట్గా కస్ కన్జ్యూమర్కి ఉపయోగపడుతుంది. బట్ ఇండస్ట్రీ పరంగా వచ్చేటికైతే మ్యామ్ కొన్ని ఇండస్ట్రీస్ని స్పెసిఫిక్గా చెప్పడం జరిగింది. బట్ హోప్ మన మెయిన్ budget ఏదైతే మేము సీఏ తరఫున ప్రపోజల్ ఇవ్వడం ఇవ్వబోతున్నామో అది మేము మెయిన్ మెయిన్ బడ్జెట్లో అయితే మాత్రం మనకి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి.
అంటే మీరు ఆశించిన అన్ని budget ఉన్నాయని భావిస్తున్నారు?
అంటే ఆశించడం అంటే మేము ఆల్రెడీ ఇండస్ట్రీ తరఫున ప్రపోజల్స్ ఇచ్చామండి. బట్ మ్యామ్ అది అన్నీ కూడా టచ్ చేయడం జరిగింది. బట్ ఏదైతే మేము National Mission Council for International Trade Fairs కానీ ఇంటర్నేషనల్ కమిషన్ కానీ అన్నీ అనుకున్నామో అవన్నీ కూడా ఎక్కువ టచ్ చేయలేదు. బట్ మనకి ఏదైతే మ్యామ్ ఇది fiscal deficit five point eight percent five point one వస్తుందని చెప్పారో దానికైతే ఎక్కువ ఎక్స్పోర్ట్స్ ఉండాలి. దానికి సంబంధించి ఏ విధంగా విధి విధానాలు ఉండబోతున్నాయి అనేది మాత్రం ఒకటి వెయిట్ చూడాలి ఒకసారి అది. బట్ డెఫినెట్గా అయితే మాత్రం ఆ, రాబోయే మెయిన్ బడ్జెట్కి ఈ budget డెఫినెట్గా సపోర్ట్ చేస్తా అనుకుంటున్నామండి.